హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికైతే శుభోదయం. ఇదైతే ఆదివారం వ్లాగ్ అండి. మా అత్తయ్య గారు ఒక అన్నయ్య మనవరాలది మ్యారేజ్ ఉంది విజయవాడలో, అందు వెన్యూలో. అందుకని ఆ రోజైతే కనుక మేము అందరం కూడా, పిల్లలైతే రావటం లేదు. పాప అయితే పెద్ద పాప హైదరాబాద్ కోచింగ్కి వెళ్ళిపోతుంది. తనకి కొంచెం షాపింగ్ పనులు అవన్నీ కూడా చేసుకోవాలని చెప్పని పిల్లలైతే ముగ్గురు ఉండిపోయారు. నేను, మా అక్క, మా ఆడపడుచు, మా వారైతే కనుక మేము బయలుదేరాం. ట్రావెల్స్ నుంచి కారు కూడా ఆల్రెడీ వచ్చేసింది. మొన్నసారి వచ్చినప్పుడు కొన్ని లగేజ్ అయితే బట్టలు అవి తీసుకొచ్చింది. ఇంకా నేను విజయవాడ నుంచి తీసుకురావాల్సినటువంటి బట్టలు లగేజ్ చాలా ఉంది. ఎందుకంటే పాప టెన్త్ అయిపోయింది, ఇంటర్ నుంచి కూడా మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉండి చదువుకుంటుంది ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా. అందుకని బోల్డ్ లగేజ్ ఉందనమాట. వచ్చినప్పుడు ఎలాగో మ్యారేజ్ చూసుకొని వచ్చేటప్పుడు లగేజ్ షిఫ్ట్ చేసేసుకోవచ్చు అని చెప్పని వెళ్ళిపోతున్నాము. మా చిన్నదైతే కనుక మనవరాలు మాతో పాటు వచ్చేస్తానని చెప్పి మారం చేస్తుంది అనమాట. వెళ్ళమంటే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళటం లేదు. మేమైతే ఇంకా బయలుదేరాం. అరౌండ్ నైన్ థర్టీ అంత అవుతుంది. మా అమ్మాయి గురించి వచ్చేటప్పుడైతే అది మూడే మూడు రోజులు ఉండడానికి పెద్దగా టైం కూడా లేదు. కాన్వకేషన్ అయిపోయిన తర్వాత ఉండడానికి మళ్ళీ డ్యూటీ చేయాల్సి వచ్చింది. అందుకనే తర్వాత తనకి ఇష్టమని చెప్పని నేనైతే గులాబ్ జాములు, తర్వాత కొంచెం బలహీనంగా ఉందని చెప్పి చిమ్మిడి ఉండలు, దానికి ఇష్టం, కొంచెం స్వీట్ తక్కువగా తింటుంది, హాట్ అయితే ఇష్టం అని చెప్పని జంతికలు అవన్నీ అయితే వేసేసి ఉంచాను. వచ్చేసరికి తింటుంది కదా అని చెప్పని. ఇవి జంతికలు అయితే కనుక నేను చాయ్ మినపగుళ్ళతో వేశానండి. చాలా గుల్లగా వచ్చినాయి. బూందీ కూడా వేద్దాం అనుకున్నాను, కాకపోతే నాకు సయాటికా పెయిన్ వల్ల ఎక్కువసేపు కూర్చోలేకపోయానమాట వేయడానికి. లేకపోతే బూందీ కారపూస కూడా వేద్దాం అనుకున్నాను. మేమైతే ప్రయాణం <clears throat> బయలుదేరిపోయేసరికి సరే అమ్మవారి గుడి దగ్గర దండం పెట్టుకొని మేమైతే బయలుదేరాం. మా గుడి అయితే స్టార్టింగ్ పొలిమేర నుంచి మళ్ళీ ఊరు ఎండింగ్ వరకు ఏదో ఒక టెంపుల్ ఉంటూనే ఉంటుందండి. కాశీలాగా మన రాజమండ్రి ఎలా ఉంటుందో గోదావరి గట్టు దగ్గర, అలాగా ముత్యాలమ్మ టెంపుల్ నుంచి మళ్ళీ మేము తణుకు వెళ్ళే రూట్ వరకు ప్రతి రేవు గట్టున ఒక గుడి ఉంటూనే ఉంటుంది. అలాగే శుభ్రంగా కూడా మెయింటైన్ చేస్తారనమాట దేనికి ఎవరికి వాళ్ళు. అరౌండ్ మేము నైన్ థర్టీకి అలాగా ఇక్కడ బయలుదేరాము. తర్వాత లెవెన్ థర్టీ అవ్వచ్చు మేము విజయవాడ అయితే కనుక రీచ్ అయ్యాము. ఇంచుమించు గన్నవరం ఎయిర్పోర్ట్కి దగ్గరలో వచ్చేసి దగ్గరండి ఇది. వచ్చేసాము. ఇంకొక పది నిమిషాలు అయితే కనుక రామవరప్పాడు రింగ్ దగ్గర అనమాట పెళ్లి కూతురు వాళ్ళ హౌస్ అయితే కనుక అక్కడికైతే చేరిపోయి కొంచెం సేపు ఉండి మధ్యాహ్నం లంచ్ చేసుకున్న తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము వీళ్ళని చూసుకొని అని చెప్పని అయితే మేము అనుకున్నాము. కాకపోతే వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఈవినింగ్ సిక్స్ ఎంతో అయిందండి మిగతా పని అంతా. ఈ పెళ్లి వీడియో అంతా మీకైతే తర్వాత షిఫ్ట్ చేస్తాను. ఇదైతే టూ టౌన్ ఏరియా అండి. ఇది పీడబ్ల్యూ గ్రౌండ్స్ దగ్గర అనమాట. అమ్మ వాళ్ళు ఇందిరా టవర్స్లో ఉంటారనమాట అన్నయ్యలు.
అంతకుముందు అయితే దీనికి ఎదురుగానే వాళ్ళ సొంత ఇల్లు ఉంది. కాకపోతే అది చిన్నది కదా, వాళ్ళ కూతుళ్ళు పెళ్ళిళ్ళు అవి చేయాలని చెప్పని అయితే దీంట్లోకి వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇంకా అలాగే ఉండిపోయారనమాట. అప్పట్లో అయితే ఆ ఇల్లు అయితే కనుక రెంట్కి ఇచ్చేసారనమాట. బాగా దగ్గరే అంతా ఉండదు. ఈ అపార్ట్మెంట్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఒక ఇరవై అడుగులు వేస్తే సరిపోతుంది అనమాట. అందరం కూడా మేమైతే రెడీ అవుతున్నాం అనమాట. పైన మా అమ్మ, మా నాన్నగారు, మా మేనమావ, మా నానమ్మ, తాతయ్య ఫోటోలు అవన్నీ కూడాను వాళ్ళ హాల్లో పెట్టుకున్నారు. మా వాళ్ళైతే ఒక్కొక్కరు హెయిర్ డ్రెస్సింది స్నానానికి అయితే రెడీ అవుతున్నారు అనమాట. మా వదిన అయితే లయన్స్ క్లబ్లో పోయిన సంవత్సరం సెక్రటరీగా చేసింది, ఈ సంవత్సరం అయితే ప్రెసిడెంట్ అయిందనమాట. ఈ స్వామివారికి అయితే నిత్యం పూజ చేసినప్పుడు మా వదిన ఖచ్చితంగా అక్కడ దీపం పెడుతుందని, పొద్దున పెడితే ఈవినింగ్ వరకు వెలుగుతుందనమాట. ఇవన్నీ కూడా లయన్స్లో తనకి చేసినటువంటి సేవకు వచ్చినటువంటి అవార్డులు అనమాట. ఇదే షోకేస్లో ఇంతవరకు మా అన్నయ్య స్కూల్ కాలేజ్లో ఛాంపియన్ అయ్యాడు. అక్కడైతే పదహారు ఎన్నో కప్పులు ఉండేవి, అవన్నీ డిస్ప్లే చేసేవాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కప్పులన్నీ తీసుకెళ్ళిపోయిన తర్వాత తనకి అయితే ఇంకా అసలు లేనే లేదు. ఒకటే ఒకటి ఛాంపియన్ కప్ అనమాట. పదహారు ట్రోఫీలు వచ్చినాయి మొత్తం ఒకే వన్ ఇయర్లో అనమాట. ఇవన్నీ తనకు వచ్చినాయి అనమాట. లయన్స్ క్లబ్ తరపున తనకు వచ్చినటువంటివి. ప్రస్తుతం అయితే కనుక విజయవాడ లయన్స్లో ప్రెసిడెంట్గా చేస్తుంది అనమాట. లయన్స్ క్లబ్ తరపున సేవా కార్యక్రమాలు వాటిలో పాల్గొంటారు ఆవిడ. నేను వచ్చిన తర్వాతే చాలా రోజులైంది. విజయవాడ దగ్గర అయినా కూడా నేను సంవత్సరానికి రెండు మూడు సార్లు కూడా రానండి. ఏదైనా అకేషన్ వస్తే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోవడమే తప్ప కనీసం స్టే చేయడానికి కూడా తక్కువే. ఎందుకంటే అత్తయ్య లేరు. అత్తయ్య ఉన్నప్పుడు కూడా అత్తయ్యకి ఆరోగ్యం బాగాలేదని చెప్పి నేను ఇంకా పండగలకు రావడం కూడా మానేశాను అనమాట. ఇంకా మా అమ్మాయి అంటే ఎలాగో ఇంటర్ నుంచి అన్నయ్య దగ్గరే ఉండేది. నా తర్వాత ఇంకా దాని మంచి చెడ్లు, దాని కాలేజీకి తీసుకెళ్ళడం, మొత్తం ఎన్ని సంవత్సరాలు కూడా ఇంకా మొత్తం అన్నీ కూడా మా అన్నయ్యే చూసుకునేవాడు అనమాట. ఇదైతే కనుక అమ్మవారి గుడి అండి. ఇది మొగల్రాజపురం అమ్మవారి దగ్గర అన్నమాట. ఫస్ట్ అమ్మవారు ఇక్కడ వెలిసారని ప్రతీతి. ఆ పైన అమ్మవారు కూడా మంచి శక్తివంతమైనటువంటి అమ్మవారు అనమాట. చెన్నై షాపింగ్ మాల్ ఇది రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు కదా మనకి అంబేద్కర్ది స్టాచ్యూ. అది ఇదివరకు ఈ ఏరియాలోనే ఎగ్జిబిషను, సర్కస్ అవన్నీ పెట్టేవారు. మా ఏరియా అంతా కూడా చాలా సందడిగా ఉంటుందండి, పీస్ఫుల్గా కూడా ఉంటుంది ఈ ఏరియా. తర్వాత చూపించింది ఇది గాంధీ హిల్ అనమాట. పైన మన నక్షత్రాల ప్లానిటోరియం అవి చూడడానికి అక్కడ పైన కూడా ఉంటుంది. మేము చిన్నప్పుడైతే మమ్మల్ని తీసుకెళ్లారు. ఇది మా అపార్ట్మెంట్కి ఎంట్రన్స్ ఏరియా అనమాట. అది మా సొంత ఇల్లు, మీకు ఎదురుగా చూపించింది అనమాట. బాగా దగ్గర ఎక్కడి నుంచి చూస్తే మనకు కనపడుతుంది. మీకు జూమ్ చేసి అందుకని చూపించాను. ఇదైతే నేను, మా అమ్మాయి, మా అన్నయ్య, మా నాన్న వాళ్ళు పుట్టిన కూడా హాస్పిటల్ అదే అనమాట. Saint Ann's hospital, American hospital అంటారు కదండి, మిషనరీ వాళ్ళది వాళ్ళదనమాట. పక్కనే ఈ దీనికి బాగా దగ్గరగా ఉంటుందన్నమాట మాకు. ఇది కృష్ణాలంక రోడ్ అండి. ఇటు నుంచే మనం అటు గుంటూరు వెళ్ళే అది వారధి. మీకు లైటింగ్ కనపడుతుంది చూసారా వెహికల్స్ది, దాన్ని వారధి అని అంటారనమాట. అటువైపు మన గుంటూరు, మంగళగిరి, ఎన్ఆర్ఐ హాస్పిటల్ అటువైపు వెళ్ళేటువంటి రూట్ అనమాట అది. ఇక్కడ నుంచి బాగా మనకి క్లారిటీగా కనపడుతుంది. నేను మీకు జస్ట్ చూపించడానికి జూమ్ చేశానమాట. వన్ టౌన్ ఏరియా అంటే అమ్మవారి గుడి మీకు తెలిసిందే కదా, మార్కెట్ ఏరియా. ఇది టూ టౌన్ అనమాట. ఇది బందర్ కాలువ అంటారు. ఇటు కృష్ణలంకకి ఇటు బందర్ రోడ్డుకి రావడానికి ఒక కాలువ, కానీ చాలా లోతుగా ఉంటుందండి. ఇదేమో మన దుర్గా అమ్మవారి టెంపుల్కి కొండ అనమాట.
మూడు కొండలు మనకు పైన ఎక్కితే బాగా వ్యూ కనబడుతుంది కనబడుతుంది చూసారు. ఇది ఘాటీ రోడ్డు, మన కార్లు వెళ్ళేది అనమాట. ఇక్కడ ఓంకారం కనబడుతుంది కదా కొండ, ఆ ఘాటీ రోడ్డు అనమాట. అక్కడి నుంచి మనకి ఇటువరకు లిఫ్ట్ ఏరియా ఉంది కదా, మనం మెట్లు పూజ అవి చేస్తాము. అమ్మవారి గోపురము, బంగారు ఆ కలుషం కనబడుతుంది కదా, చిన్నగా ఉన్నది, పెద్దది. తర్వాత ఏమో ఇది లిఫ్ట్ ఉన్న ఏరియా అనమాట. ఈ పక్కన మనకి ఇప్పుడు కొత్తగా పెట్టారు కదండి వెళ్ళడానికి, అటు కాకుండా నడవలేని వాళ్ళకి, మెట్లే పూజ చేసే వాళ్ళకి విడిగా అనమాట. మా అందరికీ కూడా పూజ చేసేటువంటి దేవత అమ్మవారి దుర్గా అమ్మవారిని. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము అదే ఊర్లో పుట్టాం కదా. ఇదేమో సీతానగరంలో చిన్నజీయర్ స్వామి వారు కట్టిన ఐదు గుళ్ళు అండి. అది చాలా అద్భుతంగా ఉంటాయి. స్వామివారి పైన సీతారాముల వారికి, లక్ష్మీదేవికి, తర్వాత నరసింహస్వామికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఒకసారి ఎవరైనా అవకాశం విజయవాడ అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ సీతానగరం వెళ్ళి అక్కడ ఆ టెంపుల్ చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ నైట్ వచ్చేసరికి మేము ఒంటి గంట అయింది. బాగా నాకు వాతావరణం చే తేడా వచ్చేసింది, జలుబు దగ్గు అన్నీ వచ్చినాయి అనమాట. కతి మార్నింగ్ సోమవారం నైట్ తను వెళ్ళిపోదామని చెప్పి అన్నీ ప్రిపేర్ చేసింది. నేను కొన్ని బట్టలు ఐరన్కి ఇచ్చాను, కానీ సర్దలేకపోతున్నాను అనమాట. విపరీతంగా జలుబులు తుమ్ము అనమాట. అప్పుడు అక్కాల అమ్మాయి వచ్చి మొత్తం అన్ని బట్టలు అవన్నీ సర్దింది. ఇవి నిన్న తీసుకొచ్చిన లగేజీ కూడా నేను ఇంకా సర్దలేకపోయినా. ఆ పుస్తకాలు అన్నీ ఎన్ని ఉన్నాయండి బాగా. ఇంకా అలా పడేసి వంట అయితే చేశాను. అలాగా పూజ అయిపోయింది. దానికి పట్టుకెళ్తుందని చెప్పని కాజు రోస్ట్ చేస్తున్నాను. ఒక పక్క చేస్తున్నానే కానీ తుమ్ములు తుమ్ములు అనమాట. ఇంకా నా బాడీలో ఇది ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా తగ్గటం లేదు. నేనైతే ఏం చేస్తానంటే కాజు ఫ్రైకి కొంచెంగా ఆయిల్ కానీ కావాలంటే మన పిల్లలకి పెట్టినప్పుడు గీ కూడా యాడ్ చేయొచ్చండి, టేస్ట్గానే ఉంటుంది. కొంచెం లైట్గా బ్రౌన్ వచ్చిన తర్వాత మనం దాంట్లో ఉప్పు కారం జల్లేసుకొని ఆ ఆయిల్ పీల్చే వరకు చిన్న టిష్యూలో వేసేసి తర్వాత మనం ఒక డబ్బాలో పెట్టుకుంటే చక్కగా తినడానికి చాలా బాగుంటుంది. అసలే మా అమ్మాయి బలహీనంగా ఉంటుంది కదా, దానికి పట్టుకెళ్దామని చెప్తే మా దాయి ఏది వద్దు వద్దు అని చెప్పని నన్ను పక్కన తిట్టేస్తుంది అనమాట. ఎందుకు బాగాలేనప్పుడు ఇవన్నీ చేయాలని చెప్పని, జస్ట్ పట్టుకెళ్తే ఉంటాయి కదా ఏమైందిలే బయట తెచ్చుకుందాం అని చెప్పని. ఇవైతే ముందు రోజు మేము లే వెళ్ళలేదు కదా, మా వాళ్ళు సాటర్డేనే షాపింగ్ అన్నీ చేసి వాళ్ళకి కావాల్సిన బట్టలు చెప్పులు ఇంకేదో కావాలంటే అన్నీ కూడా మొత్తం షాపింగ్కి వెళ్ళిపోయారు. మొత్తం వాళ్ళ అక్క బావ మా పిల్లలిద్దరు మనవరాలు అందరూ కూడాను నైట్ చక్కగా రెస్టారెంట్లు అన్నీ చే తినేసి హాయిగా నైట్ ఎప్పుడో వచ్చారు ఆ రోజు. మా చిన్నదాయి చూడండి ఎంత చక్కగా స్టిల్స్ ఇస్తుందో బంగారు తల్లి. నేనైతే అది హాట్ కొన్ని అయితే నేను ప్యాక్ చేసేసాను. మా దాయికి రేగుపండు వడియాలంటారు కదా, గుజ్జు అంటే చాలా ఇష్టం. వాళ్ళ అత్త ఇచ్చిందనమాట ఓ ప్యాకెట్ నా దగ్గర తన దగ్గర ఉందని చెప్పి అవి మిగతా అయితే కొన్ని బాక్స్ చేశాను. ఇంకా పెడదాము అవంటే వద్దంది. అది తినగా మిగిలినటువంటి చిమ్మిలి ఉండలు అవి కూడా పక్కన పెట్టేశాను. కాజు బాదం అవన్నీ కూడాను. ఎందుకు ఇవన్నీ పెడతావు దొరకవా, పెద్ద పెట్టుకోవచ్చులే ఆన్లైన్లో అంటుంది. ఏదో ఏదున్నా కూడా మన పిచ్చి మనకే కదండి, వాళ్ళకేమో చెబితేనేమో పిల్లలు వినిపించుకోరు.
ఆ రోజైతే అన్నీ అలాగా కొంచెం ప్రాణం బాగాలేదు, నేనే వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఆ రోజు బస్సు కూడా వెళ్దాం అనుకుంటే క్యాన్సిల్ అయింది. తర్వాత ఇక వాళ్ళ దీన్ని హైదరాబాద్లో దింపడానికి మా అమ్మాయిని వాళ్ళ అక్క బావ అయితే తణుకు నుంచి వచ్చారనమాట. వాళ్ళే హైదరాబాద్ తీసుకెళ్తున్నారు. అక్క ఉన్ను మా అల్లుడు గారు, అక్క వాళ్ళ అమ్మాయి అనమాట. మొత్తం మార్నింగ్ అందరూ ఏడింటికల్లా రెడీ అయిపోయారు. ఎందుకంటే వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోతుంది, అరౌండ్ త్రీ ఓ క్లాక్ ఎంత అవుతుంది. మా చిన్నదే అయితే రెడీ అయిపోయి చక్కగా అటు ఇటు పరిగెడుతుంది అనమాట. దాన్ని పట్టుకున్నా కూడా రావట్లేదు. ఇంకా మేమైతే లగేజ్ అంతా కూడా ముందు రోజు నైటే సర్దేసుకున్నారండి కార్ డిక్కీలో. ఎందుకంటే మా అమ్మాయి పట్టుకెళ్ళాల్సినవి చాలా ఉన్నాయి లగేజీ. ఇంకా వాళ్ళైతే స్టార్ట్ అవటానికి రెడీ అయిపోయారనమాట అందరూ కూడాను. ఏదంతా అయినా ఊరు ప్రయాణం అంటే ఏదో ఒకటి మర్చిపోతాం ఉంటాం. ఒకటి పెడుతున్నాను, ఒకటి మళ్ళీ తెస్తున్నాను. ఇక అసలు ఆ రోజంతా చాలా హడావడి అయిపోయిందండి. బాగా ఒక పక్కనేమో తుమ్ములు అనమాట. మా చిన్నదైతే మంచి హ్యాపీగా ఉంది, ఆచి వెళ్ళిపోతున్నామని చెప్పని అక్క అయితే ఎదురొచ్చి అక్క కూడా వెళ్ళిందనమాట దాన్ని దింపడానికి. ఎలాగైతే మళ్ళీ కొన్ని రోజుల వరకు ఇంకా అసలు మా పెద్దమ్మ అయితే కనే కనపడదు. ఇలాగ ఈ రోజే వ్లాగ్ అయితే కనుక హ్యాపీగా అయిపోయింది. నేనైతే రెస్ట్ తీసుకుందాం అనుకుని పడుకున్నాను. చిన్నపిల్ల వంట చేస్తుంది, ఈలోగా ఎడిటింగ్ చేద్దామని మొదలు పెట్టానమాట. Thanks for watching.